Team India captain Rohit Sharma Bangladesh అలాగే భారత్ జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీలో జరుగుతున్న మ్యాచ్లో చాలా పెద్ద ఘోర తప్పిదం చేశాడు. సునాయాసనమైన క్యాచ్ను నేలపాటు చేశాడు. దాంతో Axar Patel hat-trick wicket miss అయింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా జరుగుతున్న మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్షర్ పటేల్ వేసిన 9వ ఓవర్ రెండవ బంతికి తన్జిద్ హసన్ 25 పరుగులు చేసున్నాడు. అలాగే రహీం కూడా అప్పుడే వచ్చి కీపర్ క్యాచ్గా వెనుదిరిగాడు. అంటే వాళ్ళిద్దరు అవుట్ అయిపోయారు అనమాట. ఆ వెంటనే క్రీజ్లోకి వచ్చిన జాకర్ అలీ ఈ ఓవర్ 4వ బంతికి క్యాచ్ ఇవ్వగా ఫస్ట్ స్లిప్లో ఉన్న రోహిత్ శర్మ ఖచ్చితంగా అందుకుంటాడు అని అనుకున్నారు. ఎందుకనంటే అది చాలా సునాయాసమైన క్యాచ్. కాకపోతే దాన్ని నేలపాలు చేశాడు. బంతిని అందుకున్నట్లే అందుకుని విడిచిపెట్టేశాడు. దాంతో తీవ్రమైన అసహనానికి గురైన అతను నేలను గట్టిగా తనకు తానే కొట్టుకున్నాడు అనమాట. అయితే ఆ వెంటనే అక్షర్ పటేల్ను క్షమాపణలు కోరాడు. అయితే ఇక ఈ క్యాచ్ పట్టి ఉండుంటే అక్షర్ పటేల్ ఖాతాలో హ్యాట్రిక్ వికెట్ హాల్ చేరేది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. క్యాచ్ విడిచిపెట్టిన రోహిత్ శర్మపై నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఒక కెప్టెన్ అయ్యుండి అందరి ముందు ఒక ఆటగాడికి, అంటే తన జట్టులో ఉన్న ఆటగాడికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి సారీ అంటూ అందరి ముందు చెప్పటం కొంతమంది అభిమానుల మనసు దోచుకుంది. అయితే క్యాచ్ నేలపాలు చేసినందుకు అందరూ కూడా ఒక్కసారి షాక్ అవ్వగా ఇక తనను తానే చేత్తో నేలకేసి కొట్టుకున్నాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్కి దిగిన బంగ్లా భారత బౌలర్ల ధాటికి 35 పరుగులకి 5 వికెట్లు కోల్పోయింది. కానీ ఆ తర్వాత వచ్చిన ఆటగాళ్ళు మాత్రం రాణి ఆచితూచి ఆడుతూ కొంతవరకు భారత జట్టు బౌలర్లను అడ్డుకుంటున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.